భారత్ అలాగే శ్రీలంక జట్ల మధ్య జరిగిన 3 టీ20 మ్యాచ్ల్లో కూడా భారత జట్టు అత్యద్భుతంగా గెలిచి ఇక క్లీన్ స్వీప్ చేసి పడేసింది. ముఖ్యంగా ఈ మూడవ టీ20 మ్యాచ్ అనేది చాలా ఉత్కంఠభరితంగా సాగింది. ఎంతలాగా అంటే ఒకానొక దశలో అసలు ఏంటి ఫలితం అనేది ఎవ్వరూ చెప్పలేకపోయారు. ఆ రకంగా 19వ ఓవర్ నుంచి ఆట ట్విస్ట్లు టర్న్లు తిరుగుతూనే ఉంది. 19వ ఓవర్లో సూర్యకుమార్ యాదవ్ చాలా అంటే చాలా సాహసోపేతంగా ఆ ఓవర్లో, అంటే 19వ ఓవర్ 20వ ఓవర్ అసలు చాలా గ్రేట్ కీలకమైన ఓవర్ అన్నమాట. అలాంటి ఓవర్ని రింకూ సింగ్ ఇచ్చి బౌలింగ్ చేయమని చెప్పటం నిజంగా సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్సీకి జేజేలు కొట్టాల్సిందే అని చెప్పొచ్చు. అయితే ఇంత టెన్షన్తో కూడుకున్న మ్యాచ్ అక్కడితో ఆగిపోలేదు. ఇక సూపర్ ఓవర్కి కూడా దారితీసింది. సూపర్ ఓవర్లో వాషింగ్టన్ సుందర్ అదరగొట్టేశాడు. ఇంతకీ అసలు ఏం జరిగిందంటే 19వ ఓవర్ను రింకు సింగ్కు ఇచ్చి ఆశ్చర్యపరిచిన సూర్య అనూహ్యమైన ఫలితాన్ని అందుకున్నాడు. ఆచితూచి ఆడుతున్న కుశాల్ పెరీరాను రింకు సింగ్ రిటర్న్ క్యాచ్గా పెవిలియన్కు చేర్చాడు. అదే ఓవర్ చివరి బంతికి రమేష్ మెండిస్ ఎవరైతే 3 పరుగులు చేశాడో అతన్ని కూడా అవుట్ చేయడంతో మ్యాచ్ ఉత్కంఠభరితంగా మారింది. ఆఖరి ఓవర్లో శ్రీలంక విజయానికి 6 పరుగులు అవసరమవగా సూర్యకుమార్ యాదవ్ కూడా బౌలింగ్కి దిగాడు. తొలి బంతిని డాట్ చేసిన అతను తర్వాత 2 బంతుల్లో వరుసగా వికెట్లు తీశాడు. మెండిస్ తో పాటు తీక్షణాన్ని కూడా పెవిలియన్కు చేర్చాడు. నాలుగో బంతికి హసిత ఫెర్నాండోను సింగిల్ తీగా విక్రమసింఘే చివరి 2 బంతుల్లో క్విక్ డబుల్స్ తీసి మ్యాచ్ను టై చేశాడు. రన్అట్ చేసే అవకాశాలను భారత ఆటగాళ్లు చేజార్చినప్పటికీ సూపర్ ఓవర్ ఆడాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే సూపర్ ఓవర్లో కూడా ఒక అద్భుతమే జరిగిందని చెప్పొచ్చు. అది ఎలాగా అంటే వైడ్తో సూపర్ ఓవర్ను ప్రారంభించిన వాషింగ్టన్ సుందర్ తొలి బంతిని సింగిల్గా వాళ్ళకి అందించాడు. తర్వాత 2 బంతుల్లో కుశాల్ పెరారి అలాగే పాతుమ్ నిశంకాలను అవుట్ చేసి క్యాచ్ అవుట్ చేసి శ్రీలంక ఇన్నింగ్స్కు తెరదించాడు. 3 పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన టీమిండియా తీక్షణ వేసిన తొలి బంతినే కెప్టెన్ సూర్య బౌండరీకి తరలించి విజయ లాంఛనాన్ని పూర్తి చేశాడు. అయితే అంతకు మునుపు 138 పరుగుల లక్ష్య ఛేదనకు దిగిన శ్రీలంక ఓపెనర్లో పాతుమ్ నిశంక, కుశాల్ మెండిస్ అదిరిపోయే ఆరంభాన్ని అందించారు. తొలి వికెట్కే 58 పరుగులు జోడించారు. కానీ భారత్ మాత్రం ఆ 58 పరుగులు చేయడానికి 5 వికెట్లు కోల్పోవాల్సి వచ్చింది. భారత బ్యాటర్లు తడబడ్డ వికెట్పై అద్భుతంగా బ్యాటింగ్ చేశారు శ్రీలంక. అసలు శ్రీలంక జట్టు ఈ మ్యాచ్ను ఖచ్చితంగా గెలుస్తుందనుకున్నది కాస్త చేచేతులా ఓడిపోవాల్సి వచ్చింది. ఇక ఆ తర్వాత అంటే ఇద్దరు వికెట్కి 52 పరుగులు జోడించిన అనంతరం కుశాల్ మెండిస్ను బిష్నాయ్ వికెట్ల ముందు బోల్తా కొట్టించగా క్రీజ్లోకి వచ్చిన హసరంగా, చరిత్ అసలంక ఇద్దరిని కూడా సుందర్ వరుస బంతుల్లో పెవిలియన్కు చేర్చాడనమాట. అయితే అసలు నిజం చెప్పాలి అంటే ఈ మ్యాచ్లో గనక చూసుకున్నట్టయితే సునాయాసంగా గెలవాల్సిన శ్రీలంక లోవర్ ఆర్డర్ విఫలంతోనే చేజార్చుకుంది. ఇక 5 వికెట్లు చేతిలో పెట్టుకుని 12 బంతుల్లో 9 పరుగులు చేయలేకపోయింది. Team India part time spinners అయిన రింకూ సింగ్, సూర్యకుమార్ యాదవ్ బౌలింగ్తోనే భారత జట్టు ఓడిపోవాల్సి వచ్చింది. అయితే ఇక సూపర్ ఓవర్నేమో సుందర్ సాధించేశాడు. ఈ మ్యాచ్లో మొదటిగా బ్యాటింగ్ చేసిన టీమిండియా నిర్ణీత 20 ఓవర్లలో 9 వికెట్లకు 137 పరుగులు చేసింది. శుభ్మన్ గిల్ అయితే 39 పరుగులతో పాటు అతనికి తోడుగా రియాన్ పరాగ్ 26 పరుగులు చేశాడు. సుందర్ 28, 25 పరుగులతో కీలకమైన ఇన్నింగ్స్ ఆడాడు. లంక బౌలర్లలో హసరంగా 2, తీక్షణ 3 బాగానే ఆడారు. ఇక ఒకానొక దశలో ఏమైపోయిందంటే వరుస వికెట్లు కోల్పోయి భారత జట్టు చాలా కష్టాల్లో పడింది. అయితే ఆ జట్టును కొంతవరకు ముందుకు లాగింది మాత్రం వీళ్ళు ముగ్గురనే చెప్పుకోవాలి. ఎందుకనంటే చాలా వికెట్లు కోల్పోవడంతో అసలు భారత్ గెలుస్తుందన్న నమ్మకం లేదు. కానీ సూర్యకుమార్ యాదవ్ సూపర్ కెప్టెన్సీతోనే అది సాధ్యమైందని చెప్పొచ్చు.